హాయ్ నమస్తే దేవర్ సినిమా స్టార్టింగ్లో మిక్స్డ్ టాక్తో స్టార్ట్ అయింది కానీ దాని తర్వాత ఏపీ ప్రభుత్వం టికెట్లు రేట్లు పెంచడంతో ప్లస్ త్రివిక్రమ్ గతంలో త్రివిక్రమ్ గారు టీ ఆధ్వర్యంలో టీం అంతా కలవటం డిప్యూటీ సీఎంని దీంతో కొంచెం లబ్ధి చేకూర్చిందని ఒక టాక్ వినిపిస్తుంది కానీ నిర్మాతకు మాత్రం నష్టం జరిగింది నాగవంశి మాత్రం లాభ పొందాడు అనేది ఒక టాక్ వినిపిస్తుంది అసలు ఎట్ ఏ లాభం జరిగింది ఏం నష్టం జరిగింది అనేది సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారి అడిగి తెలుసుకుందాం నమస్తే నమస్తే అండి ఇప్పుడు దేవర సినిమా నిర్మాత ఏమో నష్టపోయాడని నాగవంశీయమో అనేది ఒక ఒక వార్త అయితే చక్కెర కొడుతుంది కానీ ఏపీ ప్రభుత్వం టికెట్లు రేట్లు పెంచడంతో వాళ్ళ కృతజ్ఞతలు చెప్పడం త్రివిక్రమ్ గారి ఆధ్వర్యంలో గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవటంలో ఆ నేతృత్వం వహించడని చెప్పి అతనికి కృతజ్ఞతలు చెప్పడం ఇవన్నీ చూస్తున్నాం అసలు దీని ఏ రకంగా చూడవచ్చు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఆయన ము ఉప ముఖ్యమంత్రిగా స్వీకారం అయిన కొద్ది రోజులకే గారు వెళ్ళి కలవడం జరిగింది సో అప్పుడు రకరకాల వార్తలు వచ్చాయి ఆయన మిత్రుడు సో బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి వెళ్ళి కలిశారు మేబీ పవన్ కళ్యాణ్ గారు పెండింగ్ మూవీస్ ఒక మూడు ఉన్నాయి ఆ మూవీస్ కోసం అడగడానికి వెళ్ళి ఉంటారేమో అనుకున్నారు బట్ తెర వెనుక జరిగింది ఏంటంటే ఇండస్ట్రీకి సంబంధించిన గత ప్రభుత్వం ఏదైతే ఉక్కుపాదంతో దొక్కియాలని చూసిందో దాన్ని మరలా విముక్తి చేయడానికే త్రివిక్రమ్ గారు ముందు వెళ్ళి మాట్లాడి మా ప్రొడ్యూసర్సు మా వాళ్ళు అందరూ ప్రొడ్యూసర్ కౌన్సిల్ అందరూ వచ్చి మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అపాయింట్మెంట్ కోసం వెళ్ళినట్టుగా తర్వాత వార్తలు లీక్ అయ్యాయి సో అనుకున్నట్టుగానే గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ గారు ఏమి మన వెంకటేశ్వర ఆర్ట్స్ దిల్ రాజు గారు ప్రముఖులు అందరూ అందులో నాగవంశీ కూడా వెళ్ళారు నాగవంశీ గారికి త్రివిక్రమ్ గారికి బాగా సాన్నిహిత్యం ఉంది ఎందుకంటే త్రివిక్రమ్ గారు ప్రతి మూవీ కూడా ఆ సితారా బ్యానర్ మీద చేస్తారు నాగవంశీ గారు అంటే బాగా క్లోజు అండ్ మోర్ ఓవర్ చాలా సందర్భాల్లో కూడా నాగవంశీ గారు చెప్పారు అయితే ఇప్పుడు ఈ క్లోజ్ అవ్వడం వల్ల గతంలో ఇదే నాగవంశీ గారు బ్యానర్లో నాగవంశి గారు ప్రొడ్యూస్ చేసిన వాటిల్లో త్రివిక్రమ్ గారు చేయడము అలాగే త్రివిక్రమ్ గారు ఎన్టీఆర్ఆర్తో అరవింద్ సమేత సినిమా చేయడము ఇంకా అప్పటి నుంచి ఈ సన్నిహిత సంబంధాలతో ఎన్టీఆర్ గారికి త్రివిక్రమ్ గారు కూడా క్లోజ్ అవ్వడం త్రివిక్రమ్ గారు మాట పుణ్యమా లేదంటే మేబీ ఆ సజెషన్ వల్ల దేవరా మూవీకి అవుట్ డేటెడ్గా నాగవంశీ గారు తీసుకున్నారు అదే నాలుగు వందల కోట్లు అవుతే మూడు వందల యాభై కోట్లు అనేది ఒక వార్త ఎస్ ఇది కూడా ఒక మిత్రుడు ఎదుగా అడిగారు అంటే మనం ఏదైనా ఒక ప్రొడక్ట్ కొన్నా లేదంటే ఒక వ్యవసాయం చేసుకున్నప్పుడు ఆ వ్యవసాయంకైనా పెట్టుబడి నాలుగు లక్షలు అయితే దాని మీదకి వచ్చే కాపు కనీసం ఐదు లక్షలకైనా అమ్మాలి లేదా నష్టానికి అనుకుంటే యావరేజ్ నాలుగు లక్షలకైనా అమ్మాలి పంట నష్టపోతే అది వేరే అది వేరే విషయం వరదలు వచ్చి కొట్టుకెళ్ళిపోతే అలా కాకుండా మన పెంచి పోషించిన మన ప్రొడక్ట్ ఏదైనా రావాలి కదా సో మీరు అన్నట్టు నాలుగు వందల కోట్లు ఖర్చు అయితే మూడు వందల యాభై కోట్ల వరకే అమ్మేశారు అవుట్ రోట్ అవుట్ రేటెడ్గా ఇంకా యాభై కోట్లు బిజినెస్ అవ్వాలి అని మొదట్లోనే ఒక వార్త వచ్చింది అంటే అప్పటికి మనం ఏ అనుకున్నామంటే సామాన్యంగా ఒక సినీ ప్రేక్షకుడు నేనే అనుకున్నానంటే మూడు వందల యాభై కోట్లానికి రిలీజ్ అవ్వాలి రిలీజ్ అయిన తర్వాత ప్రాఫిట్స్ వస్తాయి కదా అంటే దీంట్లో ఒక ఆలోచించవచ్చు ఎందుకంటే రిలీజ్ అయ్యే టైంలో అంత బజ్ లేదు ఎక్కడ కూడా బయట మార్కెట్లో ఎక్కడ బజ్ లేదు కానీ మిక్స్డ్ టాక్ విన్ రిలీజ్ అయిన మిక్స్డ్ టాక్ స్టార్టింగ్ స్టార్టింగ్లో ఏమో రిలీజ్ అవ్వకముందు అసలు దాని మీద ఎటువంటి బజ్ లేదు రిలీజ్ అయిన తర్వాత మిగతా టాక్ వచ్చింది దాని తర్వాత రెండో వారానికి వచ్చేటప్పుడు పికప్ అయ్యి కలెక్షన్స్ బీట్ చేసింది ఈ నేపథ్యంలో తక్కువ కమ్ముకున్నారేమో మరి అంటే అదే మీరు అన్నట్టు అంత బజ్ లేదు తర్వాత చిత్ర యూనిట్ కూడా ప్రీ ఈవెంట్ అనుకున్నారు అవ్వలేదు ఎందుకో ఎక్కువగా పబ్లిసిటీ కూడా చేయలేదు మీరు అబ్జర్వ్ లేదు ఎక్కడ కామన్గా బాలీవుడ్ అంతటి కలిపి ఒక ఇంటర్వ్యూ సౌత్ అంతటి కలిపి ఒక ఇంటర్వ్యూ అంతే పబ్లిసిటీ కూడా తక్కు పబ్లిసిటీ కూడా చాలా తక్కువ చేశారు ప్రమోషన్స్ కూడా ఎక్కువగా పార్టిసిపేట్ చేయలేదు ఇప్పుడు ప్రమోషన్స్లో ఎన్టీఆర్ గారు జాన్వీ కపూర్ మహా అయితే డైరెక్టర్ తర్వాత డైరెక్టరు ఎన్టీఆర్ఏ ఎక్కువగా ఉన్నారు కానీ మిగతా ఎవరు కూడా రాలేదు టెక్నీషియన్స్ కానీ సీనియర్ యాక్టర్స్ మన సైఫ్ అలీఖాని కానీ ప్రకాష్ రాజ్ గారు కానీ తర్వాత మొన్న సక్సెస్ మీట్లో మాట్లాడారు కదా తప్ప మీరు అన్నట్టు పెద్దగా బజ్ ఎందుకో ఈ సరిగ్గా ఎలివేట్ చేయలేకపోయారు అనిపించింది మేబీ మేబీ అంటే అవి కూడా ఆ ఖర్చులు ప్రొడ్యూసర్ పడతాయిగా ఎక్కడెక్కడికి ప్రమోషన్స్ ప్రమోషన్స్కి ఎక్కడ నుంచి కొచ్చి వెళ్ళడము ఎక్కడ నుంచి చెన్నై వెళ్ళడము ఎక్కడ నుంచి ముంబై వెళ్ళడము ఇవన్నీ కూడా ప్రమోషన్స్ లో భాగంగా ప్రొడ్యూసర్కి అది కూడా బ్యాండ్ పడుతుంది ఇక్కడతో ఫుల్ స్టాప్ పెడదామన్న ఉద్దేశంతో మొత్తానికి ఆపారు అయితే అప్పుడే ఏం చెప్పారంటే మూడు వందల యాభై కోట్లు ఇప్పటికే వచ్చేసాయి ఈ అవుట్ రేటెడ్గా నాగవంశీగా దక్కించుకున్నారనే విషయం ఎక్కడ బయటకు రాలేదు బట్ అవుట్ రేటెడ్గా కాకుండా మార్కెట్ అయితే అయిపోయింది మూడు వందల యాభై కోట్ల వరకు బిజినెస్ అయిపోయింది ఇంకా యాభై కోట్లు రావాలి అన్నట్టుగా అన్నారు మేబీ యాభై కోట్లు ఓటీటీది కానీ లేదంటే శాటిలైటర్స్ కానీ లేదో అనుకున్నాం బట్ శాటిలైటర్స్ అన్ని కోట్లకి ఎవరుకుంటారండి నాకు తెలిసి ఒక పదేళ్ళ కిందటి వరకు పదే పదేళ్ళ కిందటి వరకు కరెక్ట్గా రెండు వేల పదమూడు పన్నెండు టైంలో మగధిరా లాంటి బ్లాక్ బాస్టర్ కూడా మూడున్నర కోట్లకు ఎంతకు వెళ్ళింది మూడు కోట్లకు రెండు సం అంతే మించి ఎక్కువ లేదు సో పది ఏళ్లలో మా ఎంత పెరుగుతుంది మా అయితే ఒక పదిహేను కోట్లు ఇరవై కోట్ల వరకు వెళ్ళచ్చు సాటిలైట్లో మీకు రిలీజ్ షేర్ ఆఫ్ ప్రాఫిట్ షేర్ ఆఫ్ అది ఎప్పుడు స్ట్రీమింగ్ అవుతున్నా వస్తుంటుంది అది వేరే విషయం బట్ ఆడుకోవడం వాడు ఏం చేస్తాడు ఎంత అమౌంట్ అయినా ముందు కి ఇచ్చి ముంచో స్ట్రీమింగ్ అవుతున్నప్పుడు వచ్చిన డబ్బుల్ని వాడి ముందు తీసుకొని అందు కట్ చేసుకుని రిమైనింగ్ అమౌంట్ అప్పుడు మళ్ళీ సెవెంటీ థర్టీయో సిక్స్టీ ఫార్టీ ఏదో ఉంటుంది రేషియో ఆ రేషియో ప్రకారం ఓటీటీ వాడు ఇస్తాడు బట్ శాటిలైట్ అలా కాదు ముందు ఎంత ఫిక్స్డ్గా అమౌంట్ ఉంటుంది సో అది మహా అయితే పదిహేను కోట్లు ఇరవై కోట్లకి వెళ్ళాలి ఏది బ్లాక్ బాస్టర్ ఇప్పుడే ఒకప్పుడు ఎలా ఉండేది ముందే బ్లాక్ బాస్టర్ సంబంధం లేక ముందుగా కొనేసుకునేవారు ఇప్పుడు అలా కాదు బ్లాక్ బాస్టర్ అయితేనే శాటిలైట్ వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు లేదంటే తక్కువకి ఇస్తారా అని చెప్తున్నారు దానివల్ల ఏమవుతుంది ఫ్లాప్ అయితే కనీసం నాలుగైదు కోట్లు కూడా వెళ్ళట్లేదు ఎంత స్టార్ హీరో సినిమా అయినా శాటిలైట్ రైట్స్ సో అందువల్ల మీరు అబ్జర్వ్ చేస్తే ఆ బ్లాక్ బాస్టర్ అయితేనే ఎక్కువ రోజులు గ్యాప్ తీసుకుంటుంది శాటిలైట్కి రావడానికి ఫ్లాప్ అయితే రిలీజ్ అయ్యి నెల రోజుల్లోనే దసరాకి రిలీజ్ రిలీజ్ కొత్త సినిమాని యాడ్లకు ప్రోమోతో సహా వేసుకుంటున్నాడు శాటిలైట్ వాడు సో అందువల్ల మీరు అన్నట్టు మూడు యాభైది రిమైనింగ్ యాభై ఎందుకు నష్టం కమ్మారంటే ఈ ఓటీటీ శాటిలైట్ వచ్చేస్తాయని ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు మేబీ రొటీన్ నష్టం నష్టం తాగిపోవచ్చు దాని మీద కూడా ఉండొచ్చు ఉండొచ్చు అదొకటి మేబీ చూసే ప్రేక్షకులు కూడా మీరు అన్నట్టు మిక్స్డ్ టాక్ వినిపించింది ఫస్ట్ వీక్ అంతా పాత రొటీన్ స్టోరీయే కాకపోతే ఎన్టీఆర్ కోసం చూడొచ్చు ఎన్టీఆర్ఏ రొటీన్ స్టోరీని కాస్త ఎలివేట్ చేసి చూపించాడు ఎన్టీఆర్ కొన్ని కొన్ని సీన్స్ బూజ్ బాంబ్స్ తెప్పించే తప్ప సినిమా అంతా పిన్ పిన్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే కానీ మనకి నెక్స్ట్ సీన్ ఏంటనేది అర్థం కాదు తర్వాత కొన్ని కొన్ని సీన్స్ రొటీన్ రొటీన్ లాగా ఉన్నాయని కూడా అన్నారు సో మొత్తం మీద ఇవన్నీ కథనాలు వింటే ప్రొడ్యూసర్స్గా ఉన్న ఎన్టీఆర్ ఆర్ట్స్ కానీ లేదా సాయి సాయి సుధా ఆర్ట్స్ వాళ్ళకి కానీ ఇంకా యాభై కోట్లు నికరం రావాలి లాభం పక్కన పెడితే అసలు అనేది రావాలి ఈ శాటిలైట్ది కూడా ఓటీటీ అన్నీ కలిపి ఇరవై ముప్పైకి వెళ్ళినా ఇంకా ఇరవై కోట్లు లెఫ్షిట్లో ఉంది మరి మీరు అన్నట్టు ఓటీటీ స్ట్రీమింగ్ అయ్యి వచ్చే టైంకి టైం పడుతుంది ఇది అవుట్లేటర్గా నాగవంశీకి తీసుకోవడం ఈయన ఇప్పుడు ప్రభుత్వం మారడం కూటమి ప్రభుత్వం మరలా సినీ రేట్లు పెంచడం ఎక్స్ట్రా సోర్స్ కూడా వేసుకోవచ్చని పెర్మిషన్ ఇవ్వడం టికెట్ రేట్లు కూడా ఈ పాత పద్ధతిలోనే వంద నూట యాభై పెట్టడం ఏ బి సెంటర్లో ఏ ఏ క్లాస్ సెంటర్లో అయితే మల్టీప్లెక్స్ అయితే నూట యాభై అని అలాగే మామూలు నార్మల్ థియేటర్ అయితే వంద నూట పది అని బీ సెంటర్లకి బీసీ సెంటర్లకి అయితే డెబ్బై ఇక్కడ యాభై రూపాయలు అలా కూడా పెంచడం వల్ల మేబీ అది అవుట్ రేటెడ్గా అమ్మేయడం వల్ల మొత్తానికి నాగవంశీ బెనిఫిట్ అయ్యారు క్లియర్ గా కనబడుతుంది ఎందుకంటే ఓవర్ సీజన్ లో కూడా బేబత్సంగా ఆడుతుంది ఆయన మొత్తానికి తీసేసుకున్నాడు అవుట్ రేట్ గా సో ఈ లెక్కన చూస్తే ప్రొడ్యూసర్కి నష్టం ఎంత కష్టపడి టెన్షన్ పడి పది రూపాయలు వడ్డీకి తెచ్చిన ప్రొడ్యూసర్ కి నష్టం ఉంది ఈయన అవే ఆ పురికి నొప్పులు ఏం పడకుండా అవుట్ రేట్ గా తీసుకున్నందుకు ఈయన ఇక్కడ అవుట్ రేట్ గా ఇచ్చేశారు అంటే వీళ్ళకి అక్కడ వరకు వీళ్ళు సేఫ్ సేఫ్ కానీ అది ఆడకుండా ఉంటే పడేదే పడేది ఇప్పుడు నాగవంశీకి పడేది అవును అది సక్సెస్ అయ్యింది కాబట్టి ఇప్పుడు ఈరోజు సక్సెస్ ఎట్లా ఉన్నాడు నాగవంశీ లేకపోతే అడ్డం పడుకునేవాడు అందుకే కదా గవర్నమెంట్ కి త్రివిక్రమ్ గారికి కూడా థ్యాంక్స్ చెప్పుకున్నారండి కదా సో చెప్ప ఇప్పుడు బెనిఫి ఏదైనా బాగాలేదంటే తిట్టుకుంటా మెలగో బాగుందంటే వాళ్ళకి కన్సర్న్ అనమాట మేము కట్టసి ఫోన్ చేసో లేదంటే ట్విట్టర్ ద్వారా తెలియపరచాలి మీరు గతంలో ఎందుకంటే త్రివిక్రమ్ గారు త్రివిక్రమ్ గారు కదా ఎవరు వకీల్ సాబు లాంటి సినిమాలకి పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ప్రభుత్వం కావాలనే ఆపినట్టు చేసిన అనిపించింది కదా బట్ పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉందేమో మరి మేబీ ఆ భయం ఉండడం వల్లే మరలా గవర్నమెంట్ వస్తుందని ఇది నాకు తెలిసి దేవర కాన్సెప్ట్ ఈ అవుట్ రేటెడ్ కూడా మే మే ఏప్రిల్ ముందే అయిపోయి డిస్కషన్స్ కానీ ఈ లావాదేవీలు బిజినెస్ లావాదేవీలు అన్ని కూడా సో అందుకు వాళ్ళు అవుట్ రేటెడ్గా అమ్మేసి ఉండొచ్చు బట్ ఒక విధంగా నాగవంశ గారు డేరింగ్ స్టెప్పే ఏమాత్రం సినిమా కొట్టినా ఏమాత్రం కూటమి ప్రభుత్వం రాకుండా మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చినా నాగవంశీ గారి పరిస్థితి ఏంటండి సో మీరు అన్నట్టు వారి కొంచెం భయం ఉండి ఉంటుంది అది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ